హాయ్ హలో ఫ్రెండ్స్, నాకైతే పాప పుట్టిందండి. పాప పుట్టిన తర్వాత 21వ రోజు ఉయ్యాల ఫంక్షన్ అనేది చేస్తాం కదండి. సో అలాగే అదే విధంగా మా ఇంట్లో ఉయ్యాల ఫంక్షన్ అనేది 21వ రోజు పెట్టుకున్నాము. 9వ రోజు అయితే స్నానం చేయించేస్తారండి, పురిటి స్నానం అంటారు. సో ఇంక 21వ రోజు ఉయ్యాల ఫంక్షన్కి మా రిలేటివ్స్ని అందరినీ కూడా పిలుచుకున్నాము. పాస్టర్ గారు, పాస్టర్ గారు అందరూ కూడా వచ్చారండి. మాకు ఉయ్యాల ఫంక్షన్ డెకరేషన్ అనేది ఇంట్లోనే మేమే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మేమే డెకరేట్ చేసేసుకున్నాము. ఆ డెకరేషన్ షీట్ అయితే మేము మీషోలో బుక్ చేశానండి. షీట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరినీ కూడా ఇలా విధంగా హాల్లో కూర్చున్నారండి. ఇంకా పాస్టర్ గారు అయితే పాట పాడారు మరియు వాక్యం చదివారు. చాలా చక్కగా వివరంగా చెప్పారండి. పాపని ఉయ్యాల్లో వేసే ముందు మా అమ్మమ్మ గారు, నానమ్మ గారు చేతుల మీదుగా, పెద్దవాళ్ళ చేతుల మీదుగా పాస్టర్ గారు అయితే వేయించారు ఫ్రెండ్స్. సో ఓ పక్కన అత్తయ్య గారు, మామయ్య గారు, నేను, అమ్మ, నాన్న, మా వారు, నానమ్మ, అమ్మమ్మ వీళ్ళందరి చేతుల మీదుగా పాపని ఉయ్యాల్లో వేస్తారు. ఈ విధంగా ఉయ్యాల్లో వేసిన తర్వాత ఉయ్యాలందరూ కూడా చక్కగా బ్లెస్సింగ్ చేస్తూ ఊపుతూ ఉన్నారండి. ఈ ఉయ్యాల ఫంక్షన్కి మాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. పాపకు పేరు కూడా ఇదే రోజు పెట్టడం జరిగింది. పాపకి ఏం పేరు పెట్టామన్నది మీకు వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా పాపని ఉయ్యాల్లో వేయడం తర్వాత పిల్లలందరూ కూడా చాలా చక్కగా వచ్చారు. అలాగే రిలేటివ్స్ కూడా చాలా బాగా మా పాపని బ్లెస్సింగ్ అయితే చేశారండి. ఈ విధంగా ఈ కార్యక్రమం జరుగుతున్న తర్వాత పైన అయితే భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాము. పాపకి పేరు ఏం పెట్టామన్నది చెప్తానన్నాను కదండి. పాపకు పేరు పెట్టేది ఒకటైతే నేను ప్రిపేర్ చేశానండి. ఇది నేను యూట్యూబ్లో చూసి ప్రిపేర్ చేశాను. ఆ షీట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఆ పేరు రివీల్ చేయడానికి మా బాబు చేత అయితే రివీల్ చేయించాము. సో మా పాప పేరు సాధన మౌల్య. సో ఈ సాధన మౌల్య అన్నది మా అమ్మగారి పేరు, మా నాన్నగారి పేరు, మా అత్తయ్య గారి పేరు, ఈ ముగ్గురు పేర్లు వచ్చేలాగా పాపకు పేరు పెట్టడం జరిగింది. మా బాబు పేరు అయితే అంకిత్ కుమార్ అండి. తినే మా బాబు. సో తన వాళ్ళ చెల్లి ఉయ్యాల ఫంక్షన్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడండి మా బాబు. మా బాబు పేరు వచ్చి మా మామయ్య గారి పేరు కలిసేలాగా పెట్టాము అంకిత్ కుమార్ అని. సో ఇంకా మా బాబు ఎంతో ఎంతో అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు ఆ పేరు రివీల్ చేసినప్పుడు. ఆ వాడి కళ్ళల్లో ఆనందం చూడండి. మాకైతే చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఈ ఉయ్యాల ఫంక్షన్ అనేది. సో ఫైనల్లీ సాధన మౌల్య పేరు ఎలా ఉందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.